పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమం వద్ద ఉన్న మురికి కాల్వలో చెత్త పేరుకుపోయి డ్రైనేజీ నీళ్లు నిలిచిపోయాయి. దుర్వాసన రావడంతో రావడంతో దత్తక్షేత్రమునకు వెళ్తున్న భక్తులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజీ పూడిక తీయమని ఎన్నిసార్లు ఆకివీడు కమిషనర్కి విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. మురికి నీటి వలన దోమలు విపరీతంగా పెరిగి చాలా ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు ఇచ్చినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదన్నారు. మౌలిక సదుపాయాలు కల్పించకుండానే ఆకివీడులో బహుళ అంతస్తులకు ఎలా పర్మిషన్ ఇస్తున్నారో అర్థం కావట్లేదని మండిపడ్డారు.
ఆకివీడు మండలం ఆకివీడు గ్రామంలో వేంచేసి ఉన్న గణపతి సత్యనారాయణ జ్ఞానబోధ సత్సంగ సభలో దత్త దేవాలయం, పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం కలవు. దీని పక్కనే ఉత్తరం వైపున డ్రైనేజీ ఉన్నది. ఆ డ్రైనేజీ పూడిపోయి చాలా ఏళ్ళయింది. మేము అధికారులకి అనగా కమిషనర్ గారికి విన్నవించినాం. విన్నవించినా ఈ రోజు వరకు దానిలో పూడికి తీయడం కానీ ఏమీ లేదు. మరియు ప్రతి నెల అనఘాష్టమికి ప్రతి పౌర్ణానికి భక్తులు వచ్చి అన్నదా అన్న ప్రతి పౌర్ణమికి అనఘాష్టమికి అన్నదానం జరుగుతుంది. ప్రతి ఒక్క వచ్చిన ప్రతి వ్యక్తికి ప్రసాద వినియోగం జరుగుతుంది. అన్నదానం వచ్చిన భక్తులు చాలా ఇన్కన్వీనియన్స్ అవుతున్నారు వా స్మెల్ వలన, ఈ డ్రైనేజీ స్మెల్ వలన నీళ్ళు వెళ్ళక. ఇప్పుడు వేసవకాలం వచ్చింది, అయినా సరే ఎక్కడా ఇది అవ్వటం లేదు, వాటర్ అంతా గుళ్ళోనే ఉండిపోతుంది. ఇది మేము కలెక్టర్ గారికి కూడా విన్నవించుకున్నాం వారం రోజుల క్రితం. కాబట్టి మీరు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
Akividu main road, P P road, Shanti theatre నుంచి జెడ్పీ హై స్కూల్ దాకా ఉన్న పరిధిలో ఒకవైపున ఒక పక్కా డ్రైనేజ్ అయితే లేదు. కాకపోతే ఇప్పుడు ఇబ్బంది ఏంటంటే ఎప్పుడైనా డ్రైనేజ్ సమస్య రావడం వల్ల నీరు బాగా ఉండిపోయి ప్రాపర్గా డ్రైన్ అవ్వట్లేదు, స్టాగ్నెంట్గా ఉండిపోతుంది వాటర్. దానిపైన మినిస్టర్ గారికి కూడా కంప్లైంట్స్ చేయడం జరిగింది, కానీ ఇప్పటిదాకా రెస్పాన్స్ అయితే అవ్వలేదు. ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్కి, షాపింగ్ కాంప్లెక్స్కి ఇదే సమయంలో పర్మిషన్ ఇస్తున్నారు కట్టుకోవడానికి without proper drainage. Town planning ఉన్న ఉన్న వాళ్ళు కూడా దీనికి ప్రాపర్గా టౌన్ ప్లానింగ్ చేయక డ్రైనేజ్ వ్యవస్థ పక్కాగా ఇప్పటిదాకా నిర్మించలేదు. దీని విషయంలో మేము నగర పంచాయతీ వారు పలుమార్లు కంప్లైంట్ చేసినా ఇప్పటిదాకా రెస్పాన్స్ అవ్వలేదు. గత వారం మేము స్వయంగా పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారికి మేము మా ప్రాబ్లం విన్నవించుకున్నాం ఈ డ్రైనేజ్ గురించి. ప్రాబ్లం విన్నవించుకున్న తర్వాత కూడా ఆవిడ మాకు ప్రామిస్ చేశారు వన్ వీక్లో అట్లీస్ట్ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని. కానీ ఇప్పటిదాకా మాకు ప్రాబ్లం అయితే సాల్వ్ చేయలేదు. ఇప్పటిదాకా ఎవరు అధికారులు కూడా వచ్చి చూసిన దాఖలాలు లేవు ఇక్కడ.
మున్సిపాలిటీ స్థాయికి ఎదిగినా సరే ఈ రోజు కూడా అనేక ఇబ్బందులు ఆకివీడులో చూస్తూనే ఉన్నాం.
నిన్న కాక మొన్న సంక్రాంతి సమయంలో రోడ్డు మీదకి అత్యధికంగా మురికి వాటర్ డ్రైనేజీ నుంచి స్తంభించి ఆ మురికి వాటర్ రావడం జరిగింది. ఈ రోజున ఆక్రి ఆకివీడులో అక్రమంగా కట్టడాలు అనేకం పెరుగుతున్నవి, అనేకమైనటువంటి అపార్ట్మెంట్లు కడుతూ ఉన్నారు. కానీ ఈ యొక్క అనేకమైనటువంటి కట్టడాలు కట్టడం వల్ల ఈ మురికి వాటర్ అనేది రోడ్డు మీదకి వస్తుంది. రోడ్డు మీద రావడం వల్ల స్థానికులు, ప్రజలు రోడ్డు మీద వెళ్ళేటువంటి ఎంతో మంది ఇబ్బంది పడేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ రోజున అక్రమ కట్టడాలు కట్టే ముందు అసలు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ కట్టడాలకు సరైనటువంటి మురికి వాటర్ వెళ్ళేటువంటి మార్గం ఉందా లేదా, లేదంటే ఈ డ్రైనేజీ వ్యవస్థ ఉందా లేదా తెలియకుండా ఈ యొక్క ప్లానింగ్లకి పర్మిషన్ ఇవ్వడం అంటే చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని వెంటనే ఆకివీడు మున్సిపల్ కమిషనర్ వెంటనే తీసుకొని దీన్ని వెంటనే పరిశీలించాలని చెప్పి మేము కోరుతున్నాం.
వారి యొక్క దేవాస్థ దేవాలయం పరిధి పక్కని ఒక పంట బోధి ఉంది ఎప్పటి నుంచో. అది కూడా ఈ పంట బోధి పోయి ఇరిగేషన్ కెనాల్ కింద పోయి అందరూ కూడా చెత్తా చెదారం అయ్యి అది చాలామంది ఆక్రమించుకుని అది పూర్తిగా మూసుకుపోయింది. ఆ యొక్క పరిసరాలు దగ్గరగా ఉండడం వల్ల ఈ ఆలయానికి కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది. అందుచేతని ఆ బోధిని ఉన్నటువంటి ఆక్రమణను తొలగించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ అయినటువంటిది పెట్టుకున్నారండి. ఇది ఇది అది ఇదే ఇదే నాకు ఈరోజు రిజిస్టర్ పోస్ట్లో వచ్చింది. ఈరోజు ఈరోజు నాకు అందింది అది. సో that దీని మీద నేను ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు, అలాగే మన తా గౌరవ తహసీల్దార్ గారు ఉంటారు, వారి దగ్గర ఆ రిపోర్ట్ తెప్పించుకుని ఆ బోధి ఏమేమి ఆక్రమణ జరిగాయి అని చూసి బోధిని కూడా.